నమస్తే, welcome to jet news. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. మావోయిస్టు పార్టీకి మరో భారీ షాక్. డీజీపీ శివధర్ రెడ్డి ఎదుట లొంగిపోయిన మావోలు. మరోసారి ఏపీని ముంచెత్తనున్న వర్షాలు, అప్రమత్తంగా ఉండాలని అధికారుల సూచనలు. బి కొత్తకోట సబ్ రిజిస్టర్ కార్యాలయంలో అవినీతి, దారుణంగా వివరిస్తున్న డాక్యుమెంట్ రైటర్లు. ఉప ఎన్నికల్లో మళ్లీ పోటీ చేసేది నేనే, కడియం శ్రీహరి సంచలన వ్యాఖ్యలు. బులెటిన్లో BreakingNews చూస్తున్నాం. మావోయిస్టు పార్టీకి మరో భారీ షాక్ తగిలింది. తెలంగాణ డీసీపీ శివధర్ రెడ్డి ఎదుట 37 మంది మావోయిస్టులు లొంగిపోయారు. వారిలో 25 మంది మహిళా మావోలు ఉండగా 12 మంది పురుషులు ఉన్నారు. లొంగిపోయిన వారిలో మావోయిస్టు కేంద్ర రాష్ట్ర కమిటీ సభ్యులు వంటి పలువురు అగ్రనేతలు ఉన్నారు. లొంగుబాటు సందర్భంగా మావోయిస్టుల నుంచి పోలీసులు భారీగా ఆయుధాలు స్వాధీనం చేసుకున్నారు. 303 రైఫిల్స్, G3 rifles, AK-47లు, SLRలు, భారీగా బుల్లెట్స్ స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. పోలీస్ అమరవీరుల దినోత్సవం సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి చేసిన ప్రకటన కారణంగానే మావోయిస్టులు బయటికి వచ్చారని తెలంగాణ డీసీపీ శివధర్ రెడ్డి చెప్పారు. మావోల లొంగుబాటు సందర్భంగా ఆయన పలు అంశాలు వివరించారు. ఏ రకంగా బయటికి వచ్చినా మావోయిస్టులను అన్ని విధాలుగా ప్రభుత్వం చూసుకుంటుందని డీసీపీ అన్నారు. మీడియా ద్వారా వచ్చినా, ప్రభుత్వ ఉద్యోగుల ద్వారా వచ్చినా, రాజకీయ నాయకుల ద్వారా వచ్చినా తాము స్వాగతిస్తామని డీజీపీ పేర్కొన్నారు.
మావోయిస్టులు పార్టీ పరంగా విభేదాలు, ఆరోగ్య కారణాలు ఇలా అనేక కారణాలతో బయటికి వస్తున్నారని డీజీపీ తెలిపారు. తెలంగాణ రాష్ట్ర కమిటీ సభ్యుడిగా ఉన్న ఆజాద్ 30 ఏళ్లుగా అజ్ఞాతంలో ఉన్నాడు. ములుగు జిల్లాకు చెందిన ఆజాద్ మీద 20 లక్షల రూపాయల రివార్డు ఉంది. అప్పాసి నారాయణ మీద 20 లక్షల రూపాయలు రివార్డు ఉంది. మిగతా వారికి 25,000 ఇస్తున్నాం. 1.41 కోట్ల రివార్డును మొత్తం 37 మందికి ఇస్తున్నామని డీసీపీ తెలిపారు. 11 నెలల్లో 465 మంది మావోయిస్టులు లొంగిపోయారని, వీరిలో 59 మంది తెలంగాణకు చెందిన వారని డీసీపీ వెల్లడించారు.
విలేజ్ దామోదర్, ఈయన కాల్వపల్లి, తాడవాయి మండలం, వరంగల్ జిల్లా, పాత వరంగల్ జిల్లా. ఇతను స్టేట్ కమిటీ మెంబర్గా ఉన్నాడు. అట్లాగే తెలంగాణ స్టేట్ కమిటీ సెక్రటరీగా ఉన్నాడు. ఇన్ఛార్జ్, మిలిటరీ అఫైర్స్కి ఇన్ఛార్జ్గా ఉన్నాడు తెలంగాణకు సంబంధించి. అట్లాగే కంకణాల రాజిరెడ్డి ఎలియాస్ వెంకటేష్, ఇతను ఇష్టంపేట గ్రామం, కాల్వ శ్రీరాంపూర్ మండలం, ఇతను స్టేట్ కమిటీ మెంబర్గా ఉన్నాడు. అట్లాగే ముప్పిడి సాంబయ్య ఎలియాస్ సుదర్శన్, ఇతను తార్లపల్లి గ్రామం, కాజీపేట మండలం, వరంగల్ జిల్లా, ఇతను కూడా స్టేట్ కమిటీ మెంబర్గా ఉన్నాడు. మేకల మనోజ్ ఎలియాస్ వినోద్, ఇతను చింతకుంట గ్రామం, కథలాపూర్ మండలం, కరీంనగర్ జిల్లా, పాత కరీంనగర్ జిల్లా, ఇతను స్టేట్ కమిటీ మెంబర్గా ఉన్నాడు. కర్రా వెంకటరెడ్డి, ఇతను కోరుకొండపల్లి విలేజ్, కేసముద్రం మండలం, మహబూబాబాద్ జిల్లా, ఇతను కూడా స్టేట్ కమిటీ మెంబర్ స్థాయిలో ఉన్నాడు. అట్లాగే గంకిడి సత్యనారాయణ రెడ్డి ఎలియాస్ విజయ్, ఇతను సబితం గ్రామం, పెద్ద. ఇంతకుముందే రీట్రీట్ చేస్తున్నాం. ఇంతకుముందు ఇచ్చినటువంటి పిలుపును మేము పాత సీఎం గారు, ఆల్రెడీ ఆనరబుల్ సీఎం గారు చెప్పారు. అట్లా మేము కూడా లాస్ట్ మీటింగ్ కూడా చెప్పినాము, బయటికి రాండి, మీకు ఎట్లాంటి ప్రాబ్లం ఉండదు, మీకు ఎట్లాంటి సమస్యలు ఉండవు, మీరు ఏ రకంగా బయటకు వస్తారన్నది మీ ఇష్టం. ప్రెస్ మిత్రుల ద్వారా వస్తారా, మీడియా ద్వారా బయటకు వస్తారా, రెవెన్యూ వాళ్ళ ద్వారా బయటకు వస్తారా, ప్రభుత్వ
మరో BreakingNews చూస్తున్నాం. ఇటీవల మొంథా తుఫాను కారణంగా భారీ వర్షాలు ఏపీ రాష్ట్రాన్ని అతలాకుతలం చేశాయి. అనేక జిల్లాల్లో వర్ష బీభత్సం కొనసాగింది. ఆ పరిస్థితుల నుంచి ప్రజలు కోలుకుంటున్న తరుణంలో మరోసారి వర్షాలు ఏపీని ముంచెత్తుతున్నాయి. ఉపరితల ఆవర్తన ప్రభావంతో దక్షిణ అండమాన్ సముద్రంలో అల్పపీడనం ఏర్పడిందని రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ వెల్లడించింది. ఇది పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ ఈ నెల 24 నాటికి ఆగ్నేయ బంగాళాఖాతంలో వాయుగుండంగా బలపడే అవకాశం ఉందని పేర్కొంది. ఆ తర్వాత 48 గంటల్లో పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ నైరుతి బంగాళాఖాతంలో మరింత బలపడే అవకాశం ఉందని తెలిపింది. దీని ప్రభావంతో ఈ నెల 28 నుంచి డిసెంబర్ 1 వరకు రాష్ట్రంలో కొన్ని ప్రాంతాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉందని అధికారులు తెలిపారు.
వర్షాలు రానున్న నేపథ్యంలో రైతులకు విపత్తుల నిర్వహణ సంస్థ పలు ముఖ్య సూచనలు చేసింది. ప్రస్తుతం వరి కోతలు జోరుగా సాగుతున్న నేపథ్యంలో రైతులు వెంటనే కుప్పలు వేసుకోవాలని తెలిపింది. పండిన ధాన్యాన్ని వర్షంలో తడవకుండా సురక్షితంగా భద్రపరుచుకోవాలని సూచించింది. ధాన్యం తడిసి రంగు మారకుండా ఉండేందుకు పూర్తిగా పట్టాలతో కప్పి ఉంచాలని పేర్కొంది. తడిసిన గింజలు మొలకెత్తకుండా, నాణ్యత కోల్పోకుండా జాగ్రత్త పడాలని విపత్తుల నిర్వహణ సంస్థ సూచనలు చేసింది. రైట్, బిగ్ BreakingNews చూస్తున్నాం. అన్నమయ్య జిల్లాలోని బి కొత్తకోట సబ్ రిజిస్టార్ కార్యాలయంలో డాక్యుమెంట్ రైటర్లు, బ్రోకర్లు రిజిస్ట్రేషన్ల కోసం కొనుగోలుదారులు అమ్మకందారులపై 1% ఫీజు ఇవ్వాలని ఒత్తిడి చేస్తున్నారు. ఈ డబ్బు ఇస్తేనే రిజిస్ట్రేషన్ జరుగుతుందని, లేకపోతే జరగదని స్పష్టంగా చెబుతున్న ఆడియో వైరల్ మారింది. ఈ బి కొత్తకోట పట్టణానికి చెందిన రామ్మూర్తి అనే బాధితుడి నుంచి కిట్టన్న అనే డాక్యుమెంట్ రైటర్ 1% డబ్బులు ముందుగానే చెల్లిస్తే రిజిస్ట్రేషన్ చేస్తామని చెప్పాడని, తనకు అన్యాయం జరిగిందని మీడియాను ఆశ్రయించారు. డాక్యుమెంట్ రైటర్లు కార్యాలయంలోనే ఉండి రిజిస్ట్రేషన్ ప్రక్రియను కొనసాగిస్తున్నారు. సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో ప్రైవేటు వ్యక్తులు ఆపరేటర్లుగా వ్యవహరిస్తున్నారు. ఈ విషయంపై సబ్ రిజిస్ట్రార్ వెంకటేశ్వర్లు ఆరోపణలు ఖండిస్తున్నారు. కార్యాలయంలో ఎటువంటి ఆపరేటర్లు, అవుట్సోర్సింగ్ సిబ్బంది లేరని, కేవలం తాను, మిగతా నలుగురు సిబ్బంది మాత్రమే ఉన్నామని చెబుతున్నారు. డాక్యుమెంట్ రైటర్లకు అనుమతులు లేవని, వారు ప్రైవేటు వ్యక్తులని, వారు తెచ్చిన డాక్యుమెంట్లను తాము రిజిస్ట్రేషన్ చేయడం లేదని కప్పిపుచ్చుకుంటున్నారు.
నిజాయితీగా పనిచేస్తే అప్పుడు కట్టడి చేయండి. టోటల్ నలుగురే స్టాఫ్ ఉన్నారు.
మాది గుత్తకోట పీటీఎం రోడ్డు. మేము ఒక రిజిస్ట్రేషన్కి సబ్ రిజిస్టర్ ఆఫీసులోకి వస్తే, రిజిస్టర్ ఆఫీస్కి సబ్ రిజిస్టర్ ఆఫీస్కి రిజిస్ట్రేషన్ చేసుకుందామని వస్తే కిట్టన్న దగ్గర డాక్యుమెంట్ రైటర్ కిట్టన్న కోనపరెడ్డి దగ్గర వచ్చాము. వాళ్ళు లోపల 1% అంటే లోపల వాళ్ళకి సబ్ రిజిస్టర్కి 1%, లోపల పనిచేసే డాక్యుమెంట్ రైటర్కి ఆడ సిస్టమ్ దగ్గర పనిచేసే వాళ్ళకి 2000 అంట. కమిషన్ ఇవ్వకపోతే రిజిస్ట్రేషన్ చేసారంట. ఈ వాల్యుయేషన్ కూడా ఇవ్వడం లేదు వాళ్ళు. మీరు వాల్యుయేషన్ అడుగుతుంటే నేను చెక్ చేసుకొని పోవాలంట. ఇంకా వీళ్ళు ఎందుకు ఉండేది వాల్యుయేషన్ ఇవ్వడానికి? ఇంటికి వెళ్ళిపోవచ్చు కదా. మేము మమ్మల్ని చెక్ చేసుకొని పొమ్మంటున్నారు వీళ్ళు. ఏమి వాల్యుయేషన్ నా భూమి ఎంత ఉంది ఏమి అని చెక్ చేసి ఇమ్మంటే నేను చెక్ చేసుకొని రమ్మని కౌశిక్ అనే వ్యక్తి చెప్తున్నాడు. కౌశిక్ అని గంగాధర్ అని. ఇదే కాదు, లాస్ట్ 6-1 ఇయర్ నుంచి ఇదే పనే చేస్తున్నారు. నా తరపున ఏ డాక్యుమెంట్ పోయినా వీళ్ళు చేయడం లేదు, డబ్బులు అడుగుతున్నారు. డాక్యుమెంట్ 10,000 ఇస్తే చేస్తారంట, లేదంటే చేయరంట. కమిషన్ డబ్బులు ఏంది లోపల ఏ డాక్యుమెంట్ నావైతే చేయరంట. అసలు వాల్యుయేషన్ అసలు నాది 1B అది చూస్తానే అసలు చూడకనే డాలాగా వేస్తున్నారు. రేపన్నారు రాపోండి, రేపన్నారు రాపోండి, లేట్ అయిపోయింది వీళ్ళకి.
సబ్ రిజిస్టర్ ఏమన్నారు? లోపల సబ్ రిజిస్టర్ ఏమన్నారు?
సబ్ రిజిస్టర్ దగ్గరకు పోతే.
పార్టీ ఫిరాయింపులపై స్పీకర్ విచారణ వేగవంతం చేసిన నేపథ్యంలో స్టేషన్ గన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి తన రాజీనామాపై కీలక వ్యాఖ్యలు చేశారు. స్పీకర్ నిర్ణయం మేరకే తన నిర్ణయం ఉంటుందని, నియోజకవర్గ ప్రజలు న్యాయ నిపుణులతో చర్చిస్తున్నానని, ఒకవేళ ఉప ఎన్నిక వచ్చినా తానే పోటీ చేసి గెలుస్తానని ధీమా వ్యక్తం చేశారు. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు పార్టీ ఫిరాయింపులపై వివరణ ఇవ్వాలని స్పీకర్ నోటీసులు ఇచ్చారని, ఈ నేపథ్యంలో స్పీకర్ను కలిసి మరికొంత సమయం కోరినట్లు తెలిపారు. స్పీకర్ సానుకూలంగా స్పందించారని, ఎన్ని రోజుల సమయం ఇస్తారనేది త్వరలో వెల్లడిస్తానని ఎమ్మెల్యే కడియం శ్రీహరి ఆశాభావం వ్యక్తం చేశారు.
ఎమ్మెల్యేల ఫిరాయింపుల కేసు పైన సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు లోబడి స్పీకర్ గారు మాకు నోటీస్ ఇవ్వడం జరిగింది. ఆ నోటీసుకు 23 నవంబర్ లోపల వివరణ ఇవ్వమన్నారు. అయితే నేను నిన్ననే స్పీకర్ గారిని కలిసి నాకు మరికొంత సమయం కావాలి, కొంత సమాచారం సేకరించాలి, లీగల్ ఎక్స్పర్ట్స్తో కూడా మాట్లాడాలి, నాకు సమయం కావాలన్నప్పుడు స్పీకర్ గారు సానుకూలంగా స్పందించారు. బహుశా వారు ఎంత సమయం ఇస్తారు, ఎంత గడువు ఇస్తారు అనేది.
పలమనేరు నియోజకవర్గం వి కోట మండలంలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో ఎమ్మెల్యే అమర్నాథరెడ్డి పాల్గొన్నారు. కుప్పం వయా కె గొల్లపల్లి మీదుగా ఎస్ బండపల్లి వరకు 1.10 కోట్లతో నిర్మించనున్న సీసీ రోడ్డుకు భూమి చేశారు. అనంతరం లింగాపురం వద్ద ఏర్పాటు చేసిన 33/11 సబ్ స్టేషన్ను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా కూటమి నాయకులు, విద్యుత్ శాఖ అధికారులు ఆయనకు ఘనంగా స్వాగతం పలికారు. రైతుల సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకుని విద్యుత్ సంస్కరణను తీసుకొచ్చిన ఘనత చంద్రబాబుకే దక్కుతుందని, తెలుగుదేశం ప్రభుత్వంలోనే అభివృద్ధి సంక్షేమం జరిగిందని ఎమ్మెల్యే అమర్నాథరెడ్డి వివరించారు.
ఈ రోజు మొత్తం కూడా సోలార్ సిస్టమ్ వస్తా ఉంది. ప్రతి చోట సోలారు. ఈరోజు ఎస్సీ ఎస్టీలకంతా కూడా త్వరలోనే ఉచితంగా సోలార్ కి సంబంధించినటువంటి సిస్టమ్ ను వాళ్ళ ఇంట్ల పైన ఎరెక్ట్ చేసి ఉచితంగా వాళ్ళ కరెంట్ ఇచ్చే కార్యక్రమాన్ని చేస్తా ఉన్నారు. ఎస్సీ ఎస్టీలు కాని వాళ్ళందరికీ కూడా 78,000 సబ్సిడీ కింద ఎవరు పెట్టుకుంటే వాళ్ళందరికీ కూడా ఆ సోలార్ సిస్టమ్ పెట్టి వాళ్లకు విద్యుత్ శక్తి వాడుకొని మిగిలితే అది తిరిగి మళ్ళా గ్రిడ్కు పోతే దాంట్లో నుంచి కూడా ఆ డబ్బు మళ్ళా వెనక్కి వచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా ఈరోజు తీసుకుంటా ఉన్నారు. దానికి సంబంధించి బ్యాంక్ లింకేజ్ కూడా బ్యాంక్ తో కోఆర్డినేట్ చేసి బ్యాంక్ లింకేజెస్ చేసి దానికి ఆ కార్యక్రమాన్ని కూడా ఈరోజు బ్రహ్మాండంగా కూడా శ్రీకారం చుట్టే కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఎస్సీ ఎస్టీకి 200 యూనిట్లకు లోపలైతే ఉచితంగా కరెంట్ ఇచ్చే కార్యక్రమాన్ని చేస్తా ఉన్నారు. రకరకాలైనటువంటి పథకాల ద్వారా పేదలకు కూడా ఈ కార్యక్రమాన్ని అందించాలా, వారి ప్రతి ఇంటికి కూడా ఈ రోజు ఆ విద్యుత్ శక్తి చేరాలనేటువంటి లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరుగుతూ ఉంది. రైతాంగానికి మొత్తానికి కూడా ఈ రోజు మనం అందరం కూడా ఈ ప్రాంతంలో ఎక్కువగా కూడా కమర్షియల్ క్రాప్స్ మరి పండించే రైతులు గతంలో గత 5 సంవత్సరాల్లో ఏ రోజు కూడా ఒక మూర ఒక పిచ్చి కూడా మనకు రైతులకు సంబంధించినటువంటి డ్రిప్ ఇరిగేషన్ పరికరాలే లేదు. ఈ రోజు మనం వ్యవసాయం చేసుకోవాలంటే డ్రిప్ ఇరిగేషన్ లేకపోతే అసలు మనం వ్యవసాయం చేసుకునే పరిస్థితి లే. ప్రత్యేకంగా ఈ ప్రాంతంలో కోట ఈ చుట్టుపక్కల ప్రాంతం మొత్తం.
మహిళా ఉన్నతి తెలంగాణ ప్రగతి పేరిట వరంగల్ జిల్లా నక్కలగుట్టలోని హరిత కాకతీయ హోటల్లో ఇందిరమ్మ మహిళా శక్తి చీరల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ముఖ్య అతిథులుగా ఎంపీ కడియం కావ్య, ఎమ్మెల్యే నాగరాజు కూడా chairman Venkatramareddy, DCCB chairman Ravindrarao, collector Satyasharadadevi, Sneha Shabarish, JC సంధ్యారాణిలు కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇందిరా మహిళా శక్తి యూనిఫామ్ శారీస్ పంపిణీ కార్యక్రమం అనేది తెలంగాణ ప్రభుత్వం మహిళా సాధికారతే లక్ష్యంగా అమలు చేస్తున్న ఒక పథకం అని కొనియాడారు. ఈ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఉచితంగా నాణ్యమైన చేనేత చీరలు పంపిణీ చేస్తామన్నారు. ఈ కార్యక్రమాన్ని మాజీ ప్రధానమంత్రి ఇందిరాగాంధీ జయంతి నాడు సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించారని అన్నారు. మహిళలు అభివృద్ధి చెందితేనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని అన్నారు. ఇందుకోసం మహిళల ఉన్నతే తెలంగాణ ప్రగతి అనే నినాదంతో తమ ప్రభుత్వం కార్యక్రమాలు చేపడుతుందని తెలిపారు. ఆడబిడ్డలకు చీర సారే పెట్టడం తెలంగాణ సాంప్రదాయమని, అందుకు అనుగుణంగానే ప్రభుత్వం రాష్ట్రంలోని ప్రతి ఆడబిడ్డను తోబుట్టువుగా భావించి చీర పెడుతుందని చెప్పారు.
స్వయం సహాయక సంఘం కీర్తి, దయచేసి తొందరగా డయాస్ పై.
చాలా బాగుంది, చాలా బాగుంది.
అందరం గట్టిగా
ఇక పోనీ, ఇక పోనీ.
గారు సభ్యురాలు సిహెచ్ రమ్యశ్రీ ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున గౌరవ.
పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం టీడీపీ క్యాంపు కార్యాలయంలో ప్రభుత్వ జగదీశ్వరి ప్రత్యేక ప్రజా దర్బార్ నిర్వహించారు. నియోజకవర్గాల్లో 5 మండలాల నుంచి ప్రజలు త్రాగునీరు, రోడ్లు, సీఎం సహాయనిధి మంజూరు, డిఆర్ డిపోల ఏర్పాటు తదితర సమస్యలపై వినతులను ఎమ్మెల్యేకు అందజేశారు. సత్వర పరిష్కారమయ్యే సమస్యలను సంబంధిత అధికారులతో ఫోన్లో మాట్లాడి పరిష్కరించారు.
హాస్పిటల్ అని హాస్పిటల్ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ ఒకటి ఇస్తారు, స్టాంప్ ముద్రేసిలాగా. ఇదిగో ఇలా స్టాంపులు వేసి డాక్టర్ సంతకం పెడతాడు.
సంతకం పెడతారు. ఏ హాస్పిటల్ అయితే ఆధార్ కార్డ్ నెంబరు, అలాగే మీ నేము, ఇవన్నీ మీ పేరు కురుపంలో పెట్టించాను. కురుపంలో అంటే మండలానికి
హాస్పిటల్ సర్టిఫికేట్ ఒకటి ఇస్తారు, తిరుమల మెడికల్ హాస్పిటల్ అని హాస్పిటల్ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ ఒకటి ఇస్తారు, స్టాంప్ ముద్రేసిలాగా. ఇదిగో ఇలా స్టాంపులు వేసి డాక్టర్ సంతకం పెడతాడు.
సంతకం పెడతారు. ఏ హాస్పిటల్ అయితే ఆధార్ కార్డ్ నెంబరు, అలాగే మీ నేము, ఇవన్నీ మీ పేరు కురుపంలో పెట్టించాను. కురుపంలో అంటే మండలానికి
హాస్పిటల్ సర్టిఫికేట్ ఒకటి ఇస్తారు, తిరుమల మెడికల్ హాస్పిటల్ అని హాస్పిటల్ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ ఒకటి ఇస్తారు, స్టాంప్ ముద్రేసిలాగా. ఇదిగో ఇలా
వెంటనే పరిష్కారం కాని సమస్యను ఆయా సంబంధిత అధికారులకు బదిలీ చేసి త్వరగా పరిష్కారం అయ్యేలా చర్యలు చేపట్టాలని ఆదేశించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయకత్వంలో కూటమి ప్రభుత్వం సూపర్ 6 హామీలను నెరవేరుస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ముందుకు నడిపిస్తోందని ఎమ్మెల్యే తోయక జగదీశ్వరి అన్నారు.
అంటే మండలానికి.
హాస్పిటల్ సర్టిఫికేట్ ఒకటి ఇస్తారు, తిరుమల మెడికల్ హాస్పిటల్ అని.
చిత్తూరు నగరంలోని 100 ఏళ్ల చరిత్ర గల కోదండ రామస్వామి ఆలయంలో నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ పాల్గొని నూతన చైర్మన్ మధునాయుడు, కమిటీ సభ్యులతో ప్రమాణ స్వీకారం చేయించారు. ఆలయ ప్రధాన అర్చకులు వేణుగోపాలస్వామి మంత్రోచ్చారణతో ఆలయ మర్యాదలతో ఎమ్మెల్యేను నూతన కార్యవర్గ సభ్యుడు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో మేయర్ ఆముద, మాజీ ఎమ్మెల్యే దొరబాబు, మాజీ ఎమ్మెల్యే ఏఎస్ మనోహర్, ఆలయ ధర్మకర్త, టీడీపీ శ్రేణులు, భక్తులు పాల్గొన్నారు.
ధర్మకర్తగా అందరూ చెప్పండి, ధర్మకర్తగా నాకు తెలిసిన లేక తెలుపబడిన ఏ రహస్య విషయమైనా కానీ.
ఈ కోదండ రామస్వామి టెంపుల్ చైర్మన్ మరియు మెంబర్స్ అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. మామూలుగానే హిందూ దేవాలయాల్లో, ముఖ్యంగా రాముని దేవాలయంలో కోదండ రామస్వామి టెంపుల్ చాలా పవిత్రమైన దేవస్థానము. ఎలాగైతే రాజ్యాన్ని పరిపాలించాడో పట్టాభిషేకం చేసి, అలా మీ అందరూ ఈరోజు ఇక్కడున్న చైర్మన్ మరియు మెంబర్స్ అందరూ కూడా మీ యొక్క పట్టాభిషేకం రాముని సన్నిధిలో జరిగింది. కాబట్టి మీరందరూ కూడా ఈ కూటమి ప్రభుత్వానికి, చిత్తూరు నియోజకవర్గ ప్రజలకి అన్ని రకాలుగా హిందూ ధర్మస్తూ మీ అందరికీ పదవి మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇవ్వడం జరిగింది. మీ అందరి పైన నమ్మకంతో నేను మీ అందరి పేర్లను కూడా ప్రపోజ్ చేయడం జరిగింది. కాబట్టి మన పేరు, మన ఊరి పేరుని కూడా నిలబెడతారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నా. All the best.
రత్నదీపం ఆజానుబాహుమరవింద దళాయదాఖ్యం రామం దశనిశాచర వినాశకరమామి.
కృష్ణా జిల్లా పెనమలూరు తాడిగడప మున్సిపాలిటీ పరిధిలోని పోరంబోకు స్థలం పేద బడుగు బలహీన వర్గాల ఉపాధి కొరకు వినియోగిస్తున్నారు. కావాలనే ప్రతిపక్షం బురద చల్లుతున్నట్టు కూటమి ఆడపడుచులు చేసిన వ్యాఖ్యలకి తాడిగడప మున్సిపాలిటీ అధ్యక్షులు వేమూరు బాలకృష్ణ స్పందించారు. ఈ సందర్భంగా వేమూరు బాలకృష్ణ మాట్లాడుతూ ఇటీవల కాలంలో తాడిగడప మున్సిపాలిటీకి సంబంధించిన 2.8 స్థలాన్ని దుర్వినియోగపరచడం గుర్తించామన్నారు. అది ప్రభుత్వ భూమి, మత్స్యశాఖకు సంబంధించిన ఆధీనంలో ఉందని తెలిపారు. అయితే అక్కడ జరుగుతున్న నిర్మాణాన్ని గురించి ప్రశ్నిస్తూ కమిషనర్కు సంబంధిత శాఖలన్నిటికీ ఫిర్యాదు ఇవ్వడం జరిగిందని వెల్లడించారు. కానీ ఏ ఒక్క అధికారి కూడా ఈ విషయంపై స్పందించట్లేదని మండిపడ్డారు.
ఇవ్వడం జరిగింది. కానీ ఎవరూ కూడా మాకు దాని మీద రిప్లై ఇవ్వలేదు. రిప్లై ఇవ్వకపోగా దాని గురించి మాకు ఏమీ తెలియదు అని ఓరల్గా సమాధానం చెప్పారు. దాని తర్వాత మా నాయకుడు అక్కడికి వెళ్ళి అసలు ఏం జరుగుతుందో చూద్దాం అని మేమందరం అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఒక కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉన్నప్పుడు మేము అడిగాము, ఇది ఎవరు కడుతున్నారు ఏమిటి అంటే వాళ్ళు ఎవరు కూడా మాకేమీ తెలియదు, ఇక్కడ ఏం జరుగుతుందో మాకు తెలియదు, మాకు వాళ్ళు లేబర్ ఇస్తున్నారు, మేము కడుతున్నాం అన్నారు. సరే మేము దాన్ని ఏం చేసామంటే ఏం జరుగుతుంది, సరే మేము ఇలా రిప్రజెంటేషన్ ఇచ్చాము, మాకు ఏమైనా చెప్పండి అని చెప్పి అక్కడ ఎంతమందిని అడిగినా కానీ ఎవరు మాకు సమాధానం చెప్పలేదు. సమాధానం చెప్పకపోగా మేము ఇలా తర్వాత 2 రోజుల తర్వాత దాని మీద ప్రెస్ మీట్ పెట్టి మేము అడిగింది ఒకటైతే వాళ్ళు ఏం చెప్తున్నారంటే బోడే ప్రసాద్ గారు డబ్బులు తీసుకోలేదు ఇవని చెప్తాం. మేము అసలు బోడే ప్రసాద్ గారు డబ్బులు తీసుకున్నామని మేము ఎక్కడ అనలేదు, బోడే ప్రసాద్ ల్యాండ్ ఆక్రమించారని మేము ఎక్కడ అనలేదు, అసలు అది ఏం జరుగుతుంది అక్కడ అని మేము అడుగుతున్నాము. దానికి వాళ్ళు ఏ విధంగా సమాధానం చెప్పకపోగా నిన్న లేడీస్ని పిలిచి ఇలా మాట్లాడారు. అది కాకుండా ఇంకొక ఒక అక్కగారు ఏమన్నారంటే, చక్రవర్తి గారు, మీరు దేవాదాయ భూములు తీసుకుని వాడుకుని డబ్బులు కడతలేదు అని చెప్పి మాట్లాడారు. అక్క ఒకటే చెప్తున్నా నేను ప్రసమోహంగా, మార్చి 2025 నాటికి దాని లీజ్ అయిపోయింది. దాన్ని చక్రవర్తి గారు వదిలేశారు. దాని తర్వాత 3 నుంచి 4 సార్లు దాని మీద ఆక్షన్ కూడా పెట్టడం జరిగింది. ఇంత మటుకు ఎవరూ రాలేదు. ఇది ఎండోన్మెంట్ సంబంధించింది. ఒక్కసారి మీరు ఆ రికార్డ్ తీసుకుని చెక్ చేసుకున్న తర్వాత మాట్లాడండి అక్క.
చిత్తూరు నగరంలోని మురుకంబట్టు 50వ డివిజన్లో సీసీ రోడ్లను చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా టీడీపీ ఇన్ఛార్జీలు ఘన స్వాగతం పలికి శాలువాతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో JUDA chairperson Katari Hemalatha, mayor Amuda, ex MLC Dorababu, పలువురు టీడీపీ నాయకులు, ప్రజాప్రతినిధులు, నగరపాలక కమిషనర్ నరసింహప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. ఇందిరమ్మ చీరల పంపిణీ కార్యక్రమాన్ని జిల్లాలో వర్చువల్ గా కొండ సురేఖ ప్రారంభించారు. హనుమకొండలోని డీసీసీ బ్యాంక్ ఆడిటోరియంలో వరంగల్ జిల్లాకు సంబంధించిన ఇందిరమ్మ మహిళా శక్తి చీరల పంపిణీ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. MP Kadiyam Kavya, collector doctor Satyasarada, MLA KR Nagaraju, APCOB chairman Marneni Ravindrarao కూడా చైర్మన్ ఇనగాల వెంకటరామరెడ్డిలతో కలిసి మహిళా సంఘాల సభ్యులకు చీరల పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి శ్రీమతి కొండా సురేఖ మాట్లాడుతూ నాణ్యతతో కూడిన అద్భుతమైన రంగుతో చీరలు తయారు చేయించినందుకు మంత్రులు సీతక్క, తుమ్మల నాగేశ్వరరావు కృతజ్ఞతలు తెలిపారు. సమ్మక్క సారలమ్మ త్యాగాలగడ్డ ఓరుగల్లు అని మహిళలు అనుకున్నది సాధిస్తారని అన్నారు. ఇందిరాగాంధీ స్ఫూర్తితో ప్రతి మహిళ ఉక్కు మహిళగా ఎదగాలని కోరారు. మహిళల ధైర్యం, నాయకత్వం, పట్టుదల దేశాభివృద్ధికి కీలకమని అన్నారు.
ముఖ్య
డిజైన్ చేయడం కూడా మామూలుగా చేయలేదు. చాలా మంది ఒపీనియన్స్ తీసుకొని దాన్ని ఎక్సర్సైజ్ చేసి రకరకాల దాన్ని మరి పరిశీలించిన తర్వాత ఒక థీమ్ తోటి ఈ యొక్క చీరల డిజైన్ సెలెక్ట్ చేయడం జరిగింది. దాన్ని ఇప్పుడు మహిళలు కూడా కంపేర్ చేశారు. మాకు ఆకాశాన్ని కిందికి దింపే విధంగా ఒక మెసేజ్ ఇచ్చే విధంగా ఉన్నాయి అని చెప్పి వాస్తవంగా చీరలు చాలా బాగున్నాయి. మరి మేము కూడా ఆ రోజు సీఎం గారు ప్రారంభించిన చెప్పాము, మంత్రులము మేము కూడా కట్టుకుంటాము, మా ఎమ్మెల్యేల మా అన్నల భార్యలు వదినలకు కూడా మేము పంపిస్తాము. మరి అందరూ కూడా.
ప్రతి మండలంలో అదేవిధంగా కాన్స్టిట్యున్సీ లెవెల్లో కూడా మన మహిళలందరినీ పిలిచి ఒక మంచి కార్యక్రమం బిఫిటింగ్ మేనర్లో చేసిన తర్వాత ప్రతి గ్రామంలో కూడా చీరలను ఒక క్రమ పద్ధతిలో ఎస్హెచ్జిలో అంటే స్వశక్తి సంఘాల్లో ఉన్న మహిళలతో పాటుగా లేని వాళ్ళకు కూడా అందరినీ కూడా ఫేస్ యాప్ ద్వారా ఒక్కొక్కరికి పంపిణీ చేయాలనేది ప్రభుత్వం యొక్క ఆదేశాలు.
చీరలు పెట్టడం అయితే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ప్రతి మహిళ ఒక కోటీశ్వరులు కావాలనే ఉద్దేశంతో ప్రవేశపెట్టిన కార్యక్రమాన్ని అనే పద్ధతిలో.
తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాల్లో భాగంగా అమ్మవారు స్వర్ణరథంపై భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయమాడ వీధుల్లో ఈ ఉత్సవం ఘనంగా జరిగింది. కాంతులనితున్న స్వర్ణరథంపై శ్రీ పద్మావతి అమ్మవారు విశేష స్వర్ణ వజ్రాభరణాలను ధరించి భక్తులకు కనువిందు చేశారు. పెద్ద సంఖ్యలో మహిళలు పాల్గొని స్వర్ణరథాన్ని లాగారు. ఈ కార్యక్రమంలో జేఈఓ వీరబ్రహ్మం, ఆలయ డిప్యూటీ ఈవో హరేంద్రనాథ్, SE3 Jagadeeswara Reddy, అర్చకులు, ఇతర అధికారులు పాల్గొన్నారు.
ఆ ముందు పక్క, ఆ ఎడం చేతి పక్క అంతా కూడా క్లియర్ చేసుకోవాలి గోవిందా. రథం వచ్చే చోటు దగ్గర అంతా కూడా క్లియర్ చేసుకొని ఉండాలి గోవిందా. నెమ్మదిగా అక్కడికి వస్తుంది, రథం వస్తుంది కాబట్టి అక్కడ క్లియర్ చేసుకోవాలి గోవిందా. గోవిందా నెమ్మది నెమ్మది ఆగాలి, నెమ్మదిగా నెమ్మదిగా నడవాలి నడవాలి. దగ్గరికి వచ్చాము భక్తులు గోవిందా, నెమ్మది నడవాలి. నేరుగా వెళ్ళాలి గోవిందా, రోడ్డు నేరుగా వెళ్ళాలి గోవిందా.
నిజామాబాద్ జిల్లా భీమ్గల్ పట్టణంలోని గల చొక్కయ్యగుట్ట వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా శ్రీదేవి భూదేవి సహిత వెంకటేశ్వర స్వామి కళ్యాణం కన్నుల పండుగ సాగింది. పురోహితుల వేద మంత్రోచ్చారణ, మేళ తాళాల మధ్య సాగిన కళ్యాణానికి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని పులకించిపోయారు. పండితులు నంబి వాసుదేవాచార్యులు మహేష్ నేతృత్వంలో అర్చక బృందం కన్నుల పండుగ నిర్వహించారు. కళ్యాణ మహోత్సవానికి ఆర్మూర్ ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ హిందువులందరూ హిందూవాదాన్ని గట్టిగా వినిపించాలని కోరారు. ఆడవాళ్లు బొట్టు పెట్టుకుని సాంప్రదాయబద్ధంగా ఉండాలని, హిందూ మతానికి కట్టుబడి ఉండాలన్నారు.
మాటను వారు.
జరుగుతున్న వెంకటేశ్వర స్వామి ఉత్సవాల సందర్భంగా వేలాది మంది హిందువులు సనాతన ధర్మం విరజిల్లాలని, భవిష్యత్ తరాలు ఈ ధర్మాన్ని పట్టుకుని ఉండాలని, వెంకటేశ్వర స్వామి మందిరాలు ఈ దేశమంతా విరజిల్లాలని కోరుకుంటూ ఇట్లా వేలాది భక్తులు ఈ హిందూ ధర్మాన్ని కాపాడుకోవడానికి, తమ సంస్కృతిని కాపాడుకోవడానికి, తమ సాంప్రదాయాన్ని కాపాడుకోవడానికి ఏ రకంగా అయితే కష్టపడుతున్నారో, ధర్మాన్ని కాపాడే వారి పట్ల కూడా ధర్మాన్ని ఆలోచించండి. ఎవడు నీ పట్ల ఉంటాడు, ఎవడు నీతో వెన్నుతోని ఉంటాడు. ఆవులకు గాడిదలకు గడ్డేసి ఆవులకు పాలు వెండితే జరిగే పని కాదు. రాబోయే రోజులల్లా ధర్మం ఒకటి నిలల, హిందూ ధర్మం హిందూ దేశముగా మారాలా. ఎవడైతే రాజమౌళి లాంటి పనికిరాని వెధవలు మా ధర్మాన్ని, మా హనుమంతుణ్ణి, మా కృష్ణుణ్ణి, మా వెంకటేశ్వరుని విమర్శిస్తే ఏ నా కొడుకును వదిలేది లేదు. రాబోయే రోజులలో ఎవడు హిందూ దేవుళ్ళ మీద తులనాడినా, చులకనగా మాట్లాడినా ఫత్వాలు జారీ చేస్తాం, తలలకు వెలలు కడతాం. అందుగురించే హిందువులు ఐక్యతగా ఉండటం నేర్చుకోండి. ఇతర మతస్థులు ఎట్లా ఐక్యతగా ఉంటారో, ఏ పార్టీల నుండి రాజకీయ పార్టీలు మీ ఇష్టం, మీకు నచ్చిన పార్టీలలో ఉండండి. కానీ ధర్మానికి ప్రమాదం వచ్చినప్పుడు, దేవాలయ భూములలో కబ్రస్థాన్లు కట్టినప్పుడు స్పందన లేని సన్నాసులు పుడితెంత చస్తెంత ఈ ధర్మంలో.
ఇవి ఇప్పటి వరకు నా bulletin updates. Keep watching JET News. Stay with us.